కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ రాజకీయ కమిటీ చైర్మన్గా శ్రీధర్ నియామకమయ్యారు జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కన్నా ఆయనకు నియామక పత్రాన్ని అందజేశారు అనంతరం శ్రీధర్ను శాల్వతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందజేశారు రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమర్నాథ్ లక్ష్మీనారాయణ ఆదేశానుసారం నేడు ఆర్యవైశ్య మహాసభ కరీంనగర్ జిల్లా రాజకీయ కమిటీ చైర్మన్గా శ్రీధర్ నియామకం చేపట్టడం జరిగిందన్నారు కన్నా కృష్ణ అయితే ఈ పదవి రెండు సంవత్సరాల కాలం ఉంటుందని ఈ సందర్భంగా రాజకీయంగా ముందుకు తీసుకెళ్లాలని కోరారు రానున్న మున్సిపల్ మరియు పంచాయతీ ఎన్నికల్లో ఆర్యవైశ్యులు ప్రాతినిధ్యం వహించేలా కృషి చేయాలని కోరారు ఈరోజు కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య రాజకీయ కమిటీ చైర్మన్ గా సోదరుడు శ్రీధర్ గారిని నియమించడం జరిగింది ముఖ్యంగా ఆర్యవయసులంటోళ్ళు రాజకీయంగా వెనుకబడి ఉన్నారు ఆ కార్యక్రమంలో భాగంగా శ్రీధర్ గారు వారి ఈ రెండు సంవత్సరాల కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి ఆ ఎన్నికల్లో కరీంనగర్ కార్పొరేషన్తో పాటు వివిధ మండలాల్లో ఉన్న సర్పంచ్ ఎన్నికలు అనండి కరీంనగర్ కార్పొరేటర్లు అనండి ఆర్యవయసులో ప్రాతినిధ్యం ఉండేటట్టు వారు వారి శక్తియుక్తులతోని రాజకీయంగా ఆర్యవైశ్యులను ముందుకు తీసుకెళ్లారని ఆశిస్తూ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ ఆదేశానుసారం శ్రీధర్ గారికి ఈరోజు కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య రాజకీయ కమిటీ చైర్మన్గా నియమించడం జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షులు కన్నకృష్ణ గారికి మరియు అమరావతి లక్ష్మీనారాయణ గారికి పడగంటి శ్రీనివాస్ గారికి మరి కుమ్మరివెళ్లి వెంకటేశం గారికి ఎలిగందల మునిందర్ గారికి యువజన సంఘ అధ్యక్షులు సాయి సాయి గారికి అందరికీ అభినందనలు ఆర్యవైశ్య అందరినీ